ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద శాపనార్థాలు పెడుతురు నేను అడుగుతున్నా సోయలేని సన్నాసులను దద్దమ్మలరు పేదోళ్ళ బిడ్డలకు వేలాది ఉద్యోగాలు ఇస్తే మీ కడుపు మండిందా అని చెప్పి నేను అడుగుతున్నా నీ బిడ్డను నిజామాబాద్ లో కొట్టే ఆరు నెలలు తిరగకుందని నువ్వు ఎమ్మెల్సీ పదవి ఇచ్చినవు నీ చుట్టపోని వినోదరావును కరీంనగర్ లో గోతి తీసి పాతి పెట్టే ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ ఇచ్చిన ఆరు నెలల మరి నీ కుటుంబానికి ప్రజలు బండకేసి కొడితే ఉద్యోగాలు ఇచ్చుకున్నావు కదా మా పేదల బిడ్డలు మా దళితుల బిడ్డలు మా గిరిజనుల బిడ్డలు మా ఆదివాసుల బిడ్డలు మా బలహీన వర్గాల బిడ్డలు మా మైనార్టీల బిడ్డలు నిరుపేదల బిడ్డలు పదేళ్లు తల్లిదండ్రులు ఊర్లలో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి అశోక్ నగర్ చౌరస్తాల్లో దిల్చుకు నగర్ చౌరస్త్రాల్లో కోచింగ్ సెంటర్లలో చదువులు చదివించుకొని వాళ్ళ పిల్లలు పదేండ్ల నుంచి పెళ్లిళ్ళు కాక ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతుంటే ఏ ఒక్క రోజైనా నువ్వు ఆలోచన చేసిన వా చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా ఇవాళ నీ బిడ్డలకు ఉద్యోగం లేకపోతే నీకు దుఃఖం వచ్చింది ఉన్న ఫలంగా వాళ్ళకు పదవులు గట్టబెట్టినవు మరి పదేళ్ళు పెళ్లిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా పేదోళ్ళ బిడ్డలు రోడ్ల మీద వీధులు ఎంబడి నిరుద్యోగులుగా తిరుగుతూ చెట్లకు ఉరేసుకొని చచ్చిపోతుంటే నువ్వు మనిషివా మానవ రూపంలో ఉన్న మృగానివా కేసీఆర్ నువ్వు ఏ ఒక్క రోజైనా ఆ పేదోళ్ళ బిడ్డల గురించి ఆలోచన చేసినవా కానీ మేము మా ఇందిరమ్మ రాజ్యంలో అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగ యువకులకు కావలసిన పాతిక వేల ఉద్యోగాలు ఇవాళ మేము నియామక పత్రాలు అందించినాం మార్చి రెండు నాడు మళ్ళీ ఒక ఆరేడు వేల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం గ్రూప్ వన్ పరీక్షల్ని నోటిఫికేషన్ ఇచ్చినాం తొందరలోనే మెగా డిఏసీ నోటిఫికేషన్ ఇచ్చి గ్రామాలలో తండాలలో గూడాలలో పేదోళ్ళ పిల్లలకు చదువులు చెప్పించడానికి పంతుల్లో నియామకం చేపట్టే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని ఈ చేవెళ్ల గడ్డ మీద నుంచి నేను చెప్తున్నా ఇవాళ నువ్వు ఉన్నప్పుడు పరీక్ష పత్రాలు సెంటర్లలో పల్లి బఠానీ దాకా అరాజు వచ్చి అమ్ముతుంటే సిగ్గులేనోడా ఏ ఒక్క రోజైనా దద్దమ్మల్లో ఆ దొంగల్ని అరెస్ట్ చేసినవా మేము వచ్చినాక బొక్కలేసినాం ఎవడైనా అట్లా చేస్తా అంటే అందుకే ఈరోజు పేదోళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడానికి పారదర్శకమైన నియామకాలు చేపట్టడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేసినాం కోర్టులలో ఉన్న కేసులను పరిష్కరించి ఇవాళ వేలాది ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకున్నాం ఒక్క రోజైనా తండ్రి నోటైనా కొడుకు నోటైనా అల్లు నోటైనా బిడ్డ నోటైనా వాని చుట్టపని నోటైనా ఈ ప్రభుత్వం మంచి పని చేసింది ఈ పని మంచి చేసినందుకు మేము అభినందిస్తున్నామని ఒక్క రోజైనా మాట్లాడినరా పొద్దున్న లేస్తే గవే చెత్త మాటలు సొల్లు వాగుడు ఎప్పుడు ఇది పోతుందా ఎప్పుడు మేము కూసుంటామని ఒక ఆయన అంటాడు ఇది మూడు నెలలు కూడా ఉండదని ఇంకొక ఆయన అంటాడు ఆరు నెలలు కూడా ఉండదని నేను చెప్పదలుచుకున్న సన్నాసులను ఎవడైనా మూడు నెలలో ఆరు నెలలో ఈ ప్రభుత్వం ఉండదు అని గ్రామాలలోకి వచ్చే మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలిచి